Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఐదు శుభవార్తలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే తీసుకురాబోతుందండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఏ పథకాల ద్వారా డబ్బులు పడబోతున్నాయి, ఈ పథకాల డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఏ డాక్యుమెంట్స్ అయితే వీరి దగ్గర ఉండాలి అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ అయితే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తమ మేనిఫెస్టోలో పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి ఈ యొక్క పథకాలన్నీ కూడా త్వరితగతిన వీరందరికీ కూడా వర్తింప చేయాలని, రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే భావిస్తుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కొన్ని పథకాలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్ నుంచి కూడా తీసుకురావాలని అయితే చూస్తుంది. అయితే ఏ పథకాలు ముందుగా తీసుకురాబోతున్నారు, ఇక డ్వాక్రా మహిళలకి అకౌంట్లో కూడా డబ్బులు అయితే ముందుగా జమ చేయాలని అయితే భావిస్తున్నారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అకౌంట్లలో పదివేలు అయితే పసుపు కుంకుమ పథకం ద్వారా వేస్తున్నట్లయితే ఇక్కడ మనకి అధికారుల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో ఇప్పటికే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి PAN card, Aadhaar card, bank account తదితర డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఆర్పీలు, యానిమేటర్లు, అదేవిధంగా డ్వాక్రా సంఘాలకు సంబంధించి సభ్యులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకం ద్వారా అందరికీ కూడా పదివేలు అయితే బ్యాంకుల్లో అయితే వేయబోతున్నారండి. ఇక ఒక గ్రూపుకి సంబంధించి లక్ష రూపాయలు వేస్తే గ్రూపులో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మంది డివైడ్ చేసుకుంటే మనిషికి పదివేలు చొప్పున అయితే వస్తాయండి. సో అదేవిధంగా సున్నా వడ్డీ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డ్వాక్రా గ్రూప్కి పది లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క పది లక్షల దాకా ఇచ్చేటువంటి లోన్స్ అనేవి ఉచితంగా అయితే వీరికి ఎటువంటి వడ్డీ లేకుండా కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ప్రతి బ్యాంకు నుంచి వీరు ఏ అయితే బ్యాంకుల్లో డ్వాక్రా సంఘాలు ఏ అయితే బ్యాంకుల్లో అకౌంట్లు అయితే కలిగి ఉంటారో ఆ యొక్క అకౌంట్ల నుంచి అయితే వీరికైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల దాకా కూడా ఉచితంగా లోన్స్ అయితే పొందే అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించిందండి. ఇక రెండు వేల పంతొమ్మిది ఆ పైన ఆ పైన ఎవరైతే పది లక్షల లోపు ఎవరైతే లోన్స్ తీసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇక ఎక్కువ తీసుకున్నట్లయితే కనుక, అంటే మనకి లోన్ పది లక్షల కన్నా దాటి పదిహేను లక్షలు ఇరవై లక్షలు తీసుకున్నట్లయితే కనుక అలాంటి వాళ్ళకి కూడా ఒక పది పది లక్షల దాకా కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తింప చేసే అవకాశం అయితే ఇక్కడైతే ఉందండి. కాబట్టి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే కొత్తగా క్రియేట్ చేసుకున్న గ్రూప్స్ ఉంటాయో డ్వాక్రా గ్రూపులు, ఇక ఓల్డ్ గ్రూపులు, పాత గ్రూపులు ఏవైతే ఉంటాయో ఆ గ్రూపులు కూడా లబ్ధి అయితే చేకూరనుందండి. ఇక ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నాటి నుంచి ఒక పథకాన్ని అయితే అమలు చేయాలని అప్డేట్స్ అయితే ఇస్తుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక సున్నా వడ్డీ పథకం, ఇక పసుపు కుంకుమ పథకం ద్వారా పదివేలు, ఈ విధంగా లక్ష రూపాయలు కూడా లబ్ధి చేకూరేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటున్నట్లయితే తెలుస్తుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ముందుగా ఈ యొక్క రెండు పథకాలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లో వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందండి. సో దీని తర్వాత ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం చేసే సదుపాయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించబోతుందండి. ఈ యొక్క పథకాన్ని అయితే ఇప్పటికే పలు రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నారు. అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ముందుగా అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి బస్సులు కూడా కొన్ని బస్సులు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరుగుతుందండి. మహిళలకు సంబంధించి ప్రత్యేకించి సీట్లు కూడా రిజర్వ్ చేసి కొన్ని సీట్లు అయితే బస్సులో అయితే ఉంచడం అయితే జరుగుతుంది. ఆ యొక్క బస్సులో వీరైతే ఎక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ఉచితంగా ప్రయాణం చేసే విధంగా అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారండి. అయితే ఉచితంగా ప్రయాణం చేయాలంటే కంపల్సరీ మహిళలు ప్రతిసారి కూడా మీ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్ అయితే తీసుకెళ్లాల్సి అయితే ఉంటుందండి. ఐడెంటిటీ ప్రూఫ్ మీరు అయితే చూపించినట్లయితే కనుక మీకు అక్కడ జీరో టికెట్ టికెట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క టికెట్ తీసుకుని మీరైతే ఉచిత ప్రయాణం అయితే బస్సుల్లో అయితే చేయవలసి అయితే ఉంటుంది. ఇక కంపల్సరీ ఐడెంటిటీ ప్రూఫ్ అయితే మ్యాండేటరీ అయితే చేస్తారండి. ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ కంపల్సరీ మీరు ఏపీ వాసులను తెలిసేలాగా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అయితే వారైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆల్రెడీ ఇతర రాష్ట్రాల్లో మనకి పరు పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కూడా ఇదే విధంగా జీరో టికెట్ విధానాన్ని అయితే తీసుకొచ్చారు, సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుంది. సో అదేవిధంగా ఏపీలో కూడా తీసుకురావాలని అయితే చూస్తున్నారు. ఇక ఈ యొక్క పథకాన్ని విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేయబోతున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయండి. దీంతో పాటే ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే తీసుకురాబోతున్నారండి, ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా ఏ ఏ మార్గదర్శకాలు తీసుకొస్తున్నారు అని ఒకసారి చూసుకుంటే కనుక గ్యాస్ ఏజెన్సీ నుంచి కంపల్సరీ మీరైతే గ్యాస్ కనెక్షన్ అయితే పొందైతే ఉండాలండి. ఇక మీ ఇంట్లో రేషన్ కార్డు ఉన్నవారికి ఈ యొక్క పథకం కంపల్సరీ వర్తిస్తుంది. ఒకవేళ రేషన్ కార్డు లేనట్లయితే కనుక వెంటనే రేషన్ కార్డు అయితే అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకున్న అక్నాలజ్మెంట్ స్లిప్ ఉన్నా కూడా మీరైతే ఈ యొక్క పథకాన్ని అయితే పొందొచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులకు మాత్రమే ఒక ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఏదైనా గ్యాస్ ఏజెన్సీ నుంచి మీరైతే గ్యాస్ కనెక్షన్ పొందినట్లయితే కనుక సో అప్పుడు మీకు ఫస్ట్ గుంట గ్యాస్ కనెక్షన్ మీరైతే తీసుకున్నప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్ అయితే వారైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ సిచ్యువేషన్లో మీకైతే ప్రభుత్వం ఇప్పటికే గ్యాస్ బండ్ కొన్న ప్రతిసారి కూడా కొంత అమౌంట్ అయితే సబ్సిడీ రూపంలో జమ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ కూడా పంపిణీ చేసే పథకాన్ని కూడా తీసుకురాబోతున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా పేర్కొంటున్నారు. అంటే మనకి ముఖ్యంగా మొదటైతే మీరు గ్యాస్ సిలిండర్ అనేది కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. సో కొనుక్కున్న తర్వాత మీకు ఖాతాలో అయితే సబ్సిడీ అమౌంట్ అయితే వేస్తారు. ఇదే విధంగా మొదటి మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీకైతే డబ్బులు అయితే ఖాతాలో అయితే పడతాయండి. ఇక తర్వాత మీకు ప్రభుత్వం ఎంత సబ్సిడీ అనేది కొంత అమౌంట్ అయితే ఫిక్స్ చేస్తుంది. ఆ అమౌంట్ అయితే మీకైతే సంవత్సరం మొత్తం కూడా పడుతూ ఉంటాయి. అయితే రేషన్ కార్డు ఉన్నవారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దీపం పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఈ యొక్క జూలై ఎండింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తిగా మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. సో ఇలాగా డ్వాక్రా మహిళలకి ఈ యొక్క పథకాలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక దీని తర్వాత ఆడబిడ్డనిది ఇలాగా పలు పథకాలు అయితే ఉన్నాయి. ఆ యొక్క పథకాలు కూడా తీసుకురాబోతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా తొలుత ఈ పథకాలు అయితే తీసుకురాబోతున్నట్లయితే ఇక్కడ వార్తలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఐదు శుభవార్తలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే తీసుకురాబోతుందండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఏ పథకాల ద్వారా డబ్బులు పడబోతున్నాయి, ఈ పథకాల డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఏ డాక్యుమెంట్స్ అయితే వీరి దగ్గర ఉండాలి అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ అయితే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తమ మేనిఫెస్టోలో పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి ఈ